ఇక కంపించిన తెలంగాణ, మేడారం కేంద్రంగా భూకంపం. రిక్టర్ స్కేల్పై 5.3గా నమోదైన తీవ్రత. 5 నుంచి 15 సెకండ్ల పాటు కంపించిన భూమి. హైదరాబాద్లోనూ ప్రకంపనలు, మళ్లీ భూకంపం వచ్చే ప్రమాదం హెచ్చరించిన శాస్త్రవేత్తలు. వాస్తవంగా ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన చాలా వరకు అయితే చాలా ప్రాంతాల్లో భూకంపం వచ్చిందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే మేడారంలో 5.3గా నమోదైందట రిక్టర్ స్కేలు. అంటే తెలంగాణలో ఏదైతే రేవంత్ రెడ్డి పంట రుణమాఫీ చేస్తా అని అక్కడ మేడారం సమ్మక్క సారలమ్మ సాక్షిగా ప్రమాణం చేసిండు. నిన్న ఏడాది కాలమైంది. అంటే మనం ఎంతో అంటే తెలంగాణ అంటేనే ఎంతో ప్రాధాన్యత ఇచ్చేది మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. చాలా వరకు చాలామంది వెళ్తారు, రెండేళ్ళకు ఒకసారి ఆ మేడారంకి వెళ్ళి ఆ తల్లిని పూజించుకుంటారు. అట్లాంటి ప్లేస్లో తెలంగాణలో ఎక్కడ రాని విధంగా అక్కడ ఎక్కువ వచ్చిందని చెప్తున్నారు. అంటే తెలంగాణ తల్లిలో తెలంగాణలో మేడారం మీద కూడా ఒట్టేసి సంవత్సరం అవుతున్న కారణంగా తల్లి కూడా ఇది ఆగ్రహం వ్యక్తం చేసిందని అయితే చాలామంది చెప్తున్న పరిస్థితి. ఇక రేవంత్ రెడ్డి వల్లే భూకంపాలు, దేవుళ్ళపై ఒట్లు వేసి పాపం చేసిన సీఎం. తెలంగాణ భవన్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు. బంజారాహిల్స్ ఏసీపీ ఆఫీస్లో ఫిర్యాదు తీసుకోవడానికి సీఐ నిరాకరణ, వెంటపడి మరీ ఇచ్చిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. నిన్న ఏదైతే కాంగ్రెస్ నేత ఇచ్చినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేసు మీదనైతే అది కేసు తీసుకుంటారు, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. కానీ ప్రతిపక్ష నాయకులకు సంబంధించి వీళ్ళు కేసులు వేస్తామంటే మాత్రం వీళ్ళ కేసు తీసుకోరు. అక్కడ ఉన్నటువంటి ఏసీపీ వీళ్ళు వస్తున్నారని హడావుడికి వెళ్ళిపోయిండంట. అక్కడ ఉన్నటువంటి సిఐ ఖతం లాక్ అయిపోయాడు, వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన కూడా. మనం కూడా నిన్న వీడియో చూసినాం కదా, చాలా వరకు వీళ్ళ కేసు తీసుకుంటే మళ్ళీ నాకేం ప్రాబ్లం అవుతుందో, ప్రభుత్వం ఏ విధంగా ఒత్తిడి చేస్తుందో, నన్ను ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తుందో అనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి సిఐ పారిపోయే ప్రయత్నం చేసిండు. ఆ క్రమంలో వీళ్ళు వెంబడివాడి ఫిర్యాదు ఇస్తే తీసుకొని మళ్ళీ ఉల్టా ఏం చేసిరంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మీదనే ఉల్టా మళ్ళీ ఆయన మీద కేసు వేసిరు. ఏం కేసు వేసిండంటే డ్యూటీలను ఇది ఇబ్బంది, డ్యూటీలో ఉన్న సిఐని ఇబ్బంది పెట్టిండు, బూతులు తిట్టిండని రిటర్న్ ఈయన మీదనే కంప్లైంట్ చేసిరట. అంటే కాంగ్రెస్లో ప్రజాపాలన ఏ విధంగా ఉన్నది అనేది అర్థమవుతుంది. అంటే ఒక ఎమ్మెల్యేకి లేని న్యాయం సామాన్య ప్రజలకు ఎక్కడ దక్కుతుంది? ఒక ఎమ్మెల్యేకు, ప్రతిపక్ష ఎమ్మెల్యేకు లేని న్యాయం అంటే కింది స్థాయిలో ఉన్నటువంటి జనాలకు ఎక్కడ అందుతుంది? ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్తారు కదా, ప్రజాప్రభుత్వం అని చెప్తారు కదా, మరి ఏడవా ఇది? ఒక నువ్వు హోంమంత్రి ఉన్నావు, నువ్వు హోంమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నావు, కింది స్థాయిలో చాలా వరకు అవకతవకలు ఏర్పడుతున్నాయి, పోలీసులే చాలా వరకు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, పోలీసులే కింది స్థాయి ఉద్యోగులను వేధిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు కింది స్థాయి ఉద్యోగులను వేధిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కొంతమంది పోలీస్ అధికారులు ప్రజల పట్ల చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారని చాలా మొత్తంలో వార్తలు కూడా వస్తున్నాయి. ఏం చేస్తున్నాడు హోంమంత్రి?
ఇక్కడ తెలంగాణలో ఎంత పెద్ద దారుణాలు జరిగినా కూడా ఒక్క కాడ కూడా రియాక్ట్ కాడు హోంశాఖ మంత్రి అయితే. ప్రతిరోజు ఎక్కడ చూసుకున్నా కూడా మర్డర్లు, మానభంగాలు, దోపిడీలు చాలా వరకు జరుగుతున్నాయి. హైదరాబాద్ నడిబొడ్డున, అంటే హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ నగరం ఇబ్రహీంపట్నంలో ఒక కానిస్టేబుల్ మర్డర్ అయింది. ఎడవైంది ఇదంతా, లా అండ్ ఆర్డర్ ఎడవైంది. ఏం చేస్తున్నది ప్రభుత్వం? నగరం నడిబొడ్డున పెద్ద పెద్ద ఆత్మహత్యలు లేకపోతే హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి చిన్న చిన్న పిల్లల మీద కూడా. ప్రతిరోజు ఎందుకు ఇప్పటి వరకు కూడా ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి కఠిన నిర్ణయాలు తీసుకుంటో లేకపోతే ఇంకా చర్యలు తీసుకుంటూ వేయాలి కదా. ఇంకా మ్యాన్ పవర్ ఏమైనా ఉంటే పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. ఏమున్నా కూడా ప్రతిపక్షాల మీద బురద జల్లుడే తప్ప చేసేదే ఉండదు. ఇక ఇక్కడ కౌశిక్ రెడ్డి అయితే నిన్న వెంబడిపడి కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. మొత్తానికి ఏ చూసినా కూడా ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వం విఫలాలే తప్ప ఏం కూడా సక్సెస్ అనేది ఎక్కడ కూడా కనబడతలేదు.